వైష్ణవి వెన్నెల దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నేను మొత్తం మర్చిపోయాను, నాలో ఉన్న కోపాన్ని కూడా నేను దాచేసుకున్నాను వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం వెన్నెల వైపు చూసి నేను మొత్తం తెలుసుకున్నాను, అమ్మ నాకు మొత్తం చెప్పేసింది, ఆ నాగమ్మ ఎలాంటిదాయో నాకు పూర్తిగా చెప్పింది అమ్మ, ఏం చెయ్యాలో తర్వాత ఆలోచిద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఎలా నందిని అత్తయ్యని వంచావో ఇప్పుడు నాగమ్మ అత్తయ్యని కూడా అలాగే వంచితే నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నందిని అత్తయ్య లాంటిది కాదు నాగమ్మ, ఇక్కడ సమస్య ఏంటంటే శంకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి శంకర సమస్య, అది అదేంటి నాగమ్మ అత్త కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం కాదు, ఇక్కడ సమస్య ఎవరు అంటే శంకర్, శంకరే నాగమ్మ అత్త ఉచ్చులో పడింది, ఆ ఉచ్చులో నుండి ఎలాగైనా సరే విడిపించాలి, అప్పుడే సమస్య తీరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కానీ అది అంత సులభం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నేను ఏదైనా హెల్ప్ చేయాలి అంటే చెయ్యగలను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఇప్పుడు ఏమీ అవసరం లేదు, తర్వాత ఏదైనా అవసరం ఉంటే అది ఖచ్చితంగా చెప్తాను వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ విన్న కృష్ణ, హలో నేను ఇక్కడ ఒకడిని ఉన్నానని మీకు అర్థమవుతుందా, మీ ఇద్దరు మట్టుగా మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు కానీ నన్ను పట్టించుకోవటం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తున్నాను బావా, నీ నువ్వు కూడా ఉన్నావని గమనించాను, కాకపోతే ముందు అక్కతో మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే కృష్ణ మాత్రం ఏంటి ఏమన్నావు నువ్వు వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అవును మా అక్కని పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు నాకు బావవే అవుతావు కదా బావా, అందుకే బావా అని పిలిచాను, అందులో ఏమైనా తప్పుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇద్దరు ఒక్కసారిగా షాక్.